నమస్తే, welcome to journalist page. Friends, ప్రస్తుతం నేను ములుగు జిల్లా మల్లూరు గ్రామ శివారులో అటవీ ప్రాంతంలో గుట్టల మధ్య ఉన్నటువంటి శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నా. ఇది ఆ టెంపుల్ పోయే రోడ్. ఇది నా వెనకాల కనబడుతుంది కదా, ఈ ప్రాంతం అంతా హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈ ప్రదేశం అంతా అదే. ఫ్రెండ్స్, ఈ శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఈ దేవస్థానానికి కానీ ఇక్కడ ఉన్న స్వామివారికి కానీ చాలా విశిష్టత ఉంది. కొన్ని మహిమలు కూడా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. మహిమలు అనాలా లేకపోతే ఒక అంతు చిక్కని రహస్యాలు అనాలా అని అర్థం కాని పరిస్థితి. చాలా మహిమగల లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. చెప్పుకోదగ్గ అంశాలు ఏంటంటే ఇక్కడ ఒక నెలవంక ఆకారంలో చుట్టూ కొండ ఉంటది. మీరు చూస్తారు కదా, ఇదంతా నెలవంక ఆకారంలో కొండ. ఇది ఇట్లా ఇట్లా నెలవంక ఎట్లా ఉంటది మనకు, ఇట్లా ఉంటది కదా, అర్ధ చంద్రాకారంలో, అంటే ఒక వృత్తంలో సగం సగం ఉండి నెలవంక, చంద్రుడు అయితే నెలవంక ఎట్లా కనబడతాడో మనకు అట్లా కనబడుతుంది. ఇగో ఇటు ఈ కొండ మధ్యలో మిడిల్లో అక్కడ కనబడుతుంది కదా, అక్కడ వాటర్ ట్యాంక్ కనబడుతుంది. ఆ వాటర్ ట్యాంకర్ పక్కన ఆలయం ఉంటది. ఆలయానికి ముందు పూర్వము ఒక కొండకే ఆ మట్టిలో ఆ స్వామివారు స్వయంగా వెలిసినటువంటి ఇది ఒక గొప్ప పుణ్యక్షేత్రము. మనం ఒకసారి లోపలి పోదాం. వీటితో పాటు లోపల నిరంతరం సంవత్సరం పొడుగుతా 24 గంటలు మనకు ఒక జలధార, చింతామణి జలధార కూడా ఇక్కడ ఒక గొప్ప రహస్యం గల ఒక జలధార కూడా ఉంటది ఇక్కడ. దాని గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో లోపల పోదాం. ఇది ఇక్కడికి ఎట్లా రావాలంటే ములుగు నుంచి ఏటూరు నాగారం, ఏటూరు నాగారం నుంచి మళ్ళా మనం మనుగూరు అటు భద్రాచలం పోయే రోడ్లో ఈ మల్లూరు అనే విలేజ్ వస్తుంది. అక్కడ నుంచి రైడ్ తీసుకుంటే కొండ ప్రాంతంలో ఈ లోపల కొండకు మధ్యలో పైన స్వామివారి పుణ్యక్షేత్రం అయితే ఉన్నది. ఈ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము చాలా రహస్యాలు ఉన్నాయి ఇక్కడ. వాటి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోపలి పోదాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ కోసం అయితే చాలా ప్లేస్ ఉంది. కొంత ఫ్లాట్గా ఉంది భూమి అంతా. ఈ పైన గుట్ట ఉంది కదా, ఈ గుట్ట మొత్తము నెలవంక ఆకారంలో ఉంటది. గుట్ట మిడిల్లో ఆ గుడి ఉంటది. సరే పోదాం లోపలికి. ఇది మూడో స్వాగత తోరణం. ఇది వంట చేసుకోవడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. వాటర్ ట్యాంక్స్, భక్తుల కోసం అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఏర్పాటు చేసినట్టయితే కనబడుతుంది.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంత అట్రాక్షన్గా అంటే టూరిస్టులను ఆకర్షించేందుకు వాళ్ళు కూడా కొన్ని ప్రయత్నాలు చేసారు ఇక్కడ. అక్కడ ఏదో ఫారెస్ట్ గెస్ట్ హౌస్ లాంటిది, వాచ్ టవర్ లాంటిది ఒకటి పెద్దది కట్టారు. టాయిలెట్స్ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ ఆలయం ముందు అమ్మవారు ఉన్నది, అమ్మవారి విగ్రహం ఉన్నది. ఫ్రెండ్స్, మనమైతే హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇగో ఇక్కడ నుంచి లోపలికి పోవాలి. దానికంటే ముందు ఫస్ట్ మనం చింతామణి జలధార అని ఎటు ఉంటుంది జలపాతము, అక్కడికి పోయి దాని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. ఇది అక్కధార, చెల్లిధార. ఫ్రెండ్స్, ఈ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఈ నెలవంక లెక్కున్నటువంటి గుట్ట నుంచి నిరంతరం ఊట అనేది వస్తూ ఉంది. ఇది సమ్మర్ కదా, సమ్మర్లో కూడా అంత మొత్తం ఊట వస్తుంది. ఏదో వానాకాలం లెక్క వస్తుంది ఈ ఊట. అంటే వర్షాకాలం ఈ పైనుంచి పోయినట్టుంది వాటర్. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే ఈ ఉయ్యాల ఊరి. ఆహా, ఓకే, ఇగో ఇది మనుషులు ఏర్పాటు చేసింది కాదు, చెట్లే మనకు ఉయ్యాల ఇచ్చినాయి. ఇగో చూసిర్రా, ఇగో ఇట్లుంది ఈడ. బాగుంది. వర్షాకాలం లెక్క ఊట ఇది ఇట్లా. ఇగో ఇక్కడ చెల్లెదార. అంటే ఇక్కడ ఎక్కువ లేడీస్ స్నానాలు చేస్తారని చెప్తున్నారు. అంటే మహిళలు వచ్చినప్పుడు ఇక మగవాళ్ళ మధ్య స్నానాలు చేయలేరు కదా, ఇక్కడ ఆడవాళ్ళు ఎక్కువ స్నానం చేస్తారు. ఇది చెల్లెదార అని పిలుస్తారు.
మన భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా ఏంటంటే గుర్తుల కోసం కొన్ని పేర్లు పెట్టుకుంటూ ఉంటాం దేనికైనా, చెరువులకైనా, వాగులకైనా, వంకలకైనా. అబ్బా, వాటర్ మాత్రం సూపర్ ఉన్నాయి. చాలా బాగున్నాయి వాటర్ మాత్రం, టేస్టీ సూపర్. ఫ్రెండ్స్, ఇక ఇదేమో అక్క జలధార. ఇది అంటే ఆదిలక్ష్మి జలధార అనమాట. అంటే లక్ష్మీ నరసింహస్వామికి ఇద్దరు భార్యలు కాబట్టి పెద్ద భార్య జలపాతం పేరు దీనికి పెట్టారు, చిన్న భార్య చెంచులక్ష్మి పేరేమో ఆ జలధారకు పెట్టారు. అయితే పైనుంచి ఊట వస్తుంది, ఆ ఊట చేతికి అందకుండా కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి ఇగో ఇట్లాంటి తాటి మొద్దులు తెచ్చి ఇక్కడ అంటే తాగడానికి, స్నానాలు చేయడానికి ఇట్లా ఏర్పాటు చేసిర్రు. ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఈ వాటర్కి రోజు కొద్ది రోజుల పాటు ఏదైనా ఈ వాటర్లో స్నానం చేస్తే చర్మ రోగాలు కూడా పోతాయట. మనం ఒకసారి పైకి పోదాము, పైన ఎక్కడి నుంచి ఈ ఊట వస్తుందో చూద్దాము. పైకి పోదా? ఫ్రెండ్స్, ఈ ఊట ఇగో ఇక్కడ నుంచి ఎక్కువ వస్తుంది. ఇగో ఇక్కడిక్కడనే ఊట పుడుతుంది వాటర్. ఇగో ఈ ప్రాంతం నుంచే ఊట పుట్టి ఇక్కడ నుంచి ఒక దగ్గర చేరి కిందికి వస్తుంది అనమాట. ఇక్కడనే పుడుతుంది. ఇక్కడ ఏంటంటే సంవత్సరానికి 365 రోజుల పాటు ఈ జలధార అనేది వస్తూనే ఉంటుంది. ఎంత ఎండలు కొట్టినా, ఎంత కరువు వచ్చినా సరే కానీ ఈ ఊట అనేది నిరంతరంగా వస్తూనే ఉంటుందట. ఇక వర్షాకాలంలో జూన్, జూలై, ఆగస్టు ఆ టైంలో ఈ ఊట కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. అంటే వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట, అంటే వర్షాకాలం కాబట్టి. అయితే విషయం ఏంటంటే పైన కొండ పైన అంతా గుట్టే ఉంటుంది. ఆ గుట్ట నుంచి ఎప్పటికీ వాటర్ ఫ్లో రావడం అనేది ఒక వింత. చుట్టూ చుట్టూ అర్ధచంద్రాకారంలో కొండ, కొండ నుంచి ఇలాంటి దారాలు వస్తాయి. ఇలాంటి దారాలు అనేది ఇక్కడ ఈ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ ఈ అక్కధార జలధార అనేది ఒక మిరాకిల్ అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ పుడుతున్న ఈ ఊట, సరే ఊట పుడుతుంది ఎక్కడైనా కొండ కింద ఊట ఉండొచ్చు, కానీ మిగతా కొండల దగ్గర చాలా చోట్ల ఇలాంటి ఊటలు అనేవి ఎక్కడ ఉండవు. ఏదంటే దేవస్థానం దగ్గరనే ఇలాంటి ఊటలు అనేవి ఉంటాయి. మరి దేవస్థానాల దగ్గరనే అంటే గుళ్ళు గోపురాలు ఉన్న చోట, ఏదైనా భగవంతుడు వెలిసిన చోట ఇలాంటి ఈ జలధారలు అనేవి ఇవి ఒక నిజంగా ఒక మహిమ అనేది చెప్పుకోవాలి. మనం ఇదివరకు చేసిన మేడారం వీడియోలో అక్కడ కూడా చిలకలగుట్ట నుంచి కూడా రెండు చోట్ల జలధార అనేది నిరంతరం ఎండాకాలంలో కూడా వస్తూనే ఉంటుంది. మన గత వీడియోలో కూడా మేడారం వీడియోలో కూడా నేను చూపించిన. అట్లనే ఇక్కడ కూడా రెండు చోట్ల ఈ ధారలు అయితే వస్తున్నాయి. ఇవి ఇట్లా భగవంతుడు ఉన్న చోట రావడం, మిగతా చోట్లల్లా రాకపోవడం అనేది ఒక మిరాకిలే చెప్పుకోవచ్చు. నిజంగానే వీటి గురించి ఆలోచిస్తే నిజంగానే దేవుడు ఉన్నాడేమో అన్నాడు అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనం ఈ శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి ఈ దేవస్థానం వద్ద ఉన్నటువంటి రెండు జలధారలు అయితే చూసినాము. మనం నెక్స్ట్ ఆలయం లోపలికి పోదాము. ఆ విగ్రహ రహస్యము, దాంతోపాటు ఈ కొండ మీద కూడా పూర్వము ఏం నడిచింది, ఏం జరిగింది, ఈ ఆలయాన్ని ఎవరు కట్టిల్లు, దాంతోపాటు ఈ స్థల పురాణం ఏం చెప్తోంది, ఈ ఆలయానికి ఉన్న మరిన్ని మహిమలు ఏంటో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ములుగు జిల్లా మంగపేట మండలంలో ఉన్నటువంటి ఈ శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే చాలా విశిష్టత ఉన్నది, చాలా మహిమలు కూడా ఉన్నాయి స్వామివారికి. ఎట్లా అంటే స్వామివారి మూర్తి అంటే విగ్రహము ఇది ఒక వర్షాకాలం శీతాకాలంలో ఒక 3 అడుగులు ముందుకు వస్తుంది. మళ్ళా ఎండాకాలం వచ్చేసరికి అదే 3 అడుగులు వెనక్కి వెళ్ళిపోతుంది విగ్రహం. అంటే యాజ్ టీజ్గా ఇట్లా ఉన్న స్వామివారి మూర్తి ఇట్లా వర్షాకాలం శీతాకాలంలో ముందుకు వస్తుంది, ఇట్లా మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి ఇట్లా వెనక్కి వెళ్ళిపోతుంది. అట్లా అది ఎందుకు వెళ్ళిపోతుంది అనే దాని మీద ఎన్నో పరిశోధనలు జరిగినాయి, కానీ అసలు కారణం ఏంటి అనేది ఇంతవరకు అయితే ఎవరు చెప్పలేకపోయారు. ఇంకొక విషయం ఏంటంటే స్వామివారి శరీరం పైన అంటే స్వామివారి మూర్తి పైన అచ్చమ్ము మనం ఇది సింహానికి ఎట్లా రోమాలు ఎట్లయితే ఉంటాయో అట్లనే స్వామివారి శరీరం పైన కూడా రోమాలు ఉంటాయట. అంటే మనకు కెమెరాలో మనకు భక్తులకు దూరంగా ఉన్నప్పుడు కనిపించకపోవచ్చు, కానీ అర్చకులకు అది స్పష్టంగా కనబడుతుందని కూడా ఇక్కడ అర్చకులు అయితే చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ అర్ధచంద్రాకారపు ఈ ఉన్నటువంటి ఈ కొండ పైన స్వామివారు స్వయంభూగా వెలిచారనమాట. అంటే 2వ శతాబ్దంలో అప్పటి శాతవాహన రాజు అయినటువంటి దిలీప కర్ణి ఆయనకు ఆ రాజుకు కలలో కనిపించిండట. నేను గుట్ట లోపల ఉన్నా, నన్ను బయటికి తీసుకురా అని చెప్పడంతోనే ఆయన 76,000 సైనికులతో ఇక్కడికి వచ్చి ఈ గుట్టను మొత్తం తవ్వించిండట. ఎక్కడున్నాడు స్వామి వారు, ఈ గుట్ట పైన ఎక్కడున్నారు అని మొత్తం ఈ గడ్డపారలు పారలతోని గుణపాలతోని మొత్తం తవ్వించారట. తవ్వించి తవ్విస్తూ తవ్విస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు ఆ సైనికుల్లో ఒకరు ఆ గడ్డపార ఇదంతా కొంచెము రాయిలాగా కొంచెము మట్టిలాగా ఉంటుందన్నమాట ఈ కొండ. గడ్డపారతో గట్టిగా ఆ కొండకు మా రాయికి ఇట్లా పోటు వేసినప్పుడు ఆ గుణపం అనేది స్వామివారి లోపల మట్టిలో ఉన్నారు కదా, ఈ స్వామివారి పొట్టకు నాభి ప్రాంతంలో ఆ గుణపం అనేది ఇక్కడ తాకిందనమాట. తాకంగానే ఎమ్మటే స్వామివారు అయ్యో అయ్యో అని అట్లా అరవడం మొదలు పెట్టారంట. అట్లా అరే ఎక్కడో తాకిందని మళ్ళీ తీరా గుణపం తీసినా కూడా స్వామివారు అట్లనే అరుస్తున్నప్పుడు అసలు ఎక్కడున్నాడు ఏం కథ అని మొత్తం మట్టిలోంచి మొత్తం తీయంగానే స్వామివారి రూపం అనేది స్పష్టంగా కనబడ్డదట. కనబడ్డ తర్వాత స్వామివారికి నాభి ప్రాంతంలో గుణపం అయితే గుచ్చుకుంది కదా, గడ్డపార తీయంగా అక్కడ నుంచి ఒక ద్రవం అనేది కారడం అనేది మొదలైందట. అంటే ఒక స్వయంగా ఒక మనిషికి కానీ, ఒక సింహానికి కానీ, లేకపోతే ఏదైనా జంతువుకి కానీ ఏదైనా ఇనుప వస్తువు గుచ్చుకున్నప్పుడు ఎలాంటి గాయం అవుతుందో అలాంటి గాయము స్వామివారి మూర్తికి అయిందట. అక్కడ నుంచి ద్రవం కారుతూ ఉంటే అప్పటికి ఇంకా స్వామివారి అరుపులు వినిపిస్తూనే ఉంటే అప్పుడు రాజుగారు నేను ఎట్లా ఏం చేయాలి ఏం కథ స్వామి, నిన్ను ఎట్లా ఈ బాధ నుంచి ఎట్లా విముక్తి చేయాలని మీరు అరుస్తున్నారంటే, తీల తైలంతో నాకు ఈ అభిషేకం చేస్తే నాకు ఈ నొప్పి నుంచి విముక్తి కలుగుద్దని చెప్పాడట. అంటే తీల తైలం అంటే నువ్వుల నూనెతోని అభిషేకం చేస్తే ఈ నొప్పి తగ్గుద్దని చెప్పడంతో అప్పటి నుంచి ఇక్కడ స్పెషల్గా లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఏ దేవుడికైనా అంటే ఈ విష్ణుమూర్తి అవతారాల్లో ఎవరికైనా కానీ తీల తైలంతోనే అభిషేకం అనేది జరగదు, ఇక్కడ ఒక్క చోటనే జరుగుతుందని ఇక్కడ పూజారులు అయితే చెప్తున్నారు. అది కూడా శని ఆదివారాల్లో మాత్రమే జరుగుద్ది. అది కూడా కొంత టైం మార్నింగ్ టైంలోనే ఈ తీల తైలంతోని ఒక అభిషేకం అయితే జరుగుతుందట. ఆ తర్వాత ఈ దీపకర్ణి శాతవాహన రాజైన దీపకర్ణి ఆ క్రమంగా అప్పుడు చిన్న గుడి కట్టిస్తే ఆ తర్వాత కాలంలో క్రమక్రమంగా ఆ తర్వాత వచ్చిన రాజులు కాకతీయ రాజులు అంటే రుద్రమదేవి కూడా ఇక్కడ స్వయంగా స్వామివారి దర్శనం చేసుకోవడము, ఆ తర్వాత తర్వాత ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి, దాంతోపాటు ఆంజనేయ స్వామి, వేణుగోపాల స్వామి, ఇక్కడ క్రమక్రమంగా దేవతలందరూ కూడా ఇక్కడ వెలిశారనమాట. వాళ్ళకు కూడా గుడులు కట్టడం, ఇక్కడ పూజలు చేయడం అనేది దాదాపు 1800 సంవత్సరాల నుంచి వస్తున్నాయన్నమాట ఇక్కడ. అయితే ఈ క్రమంలోనే కాకతీయ రాజుల ఆ టైంలో కాకతీయ సైన్యము ఈ కొండపైనే ఒక సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కొండపైన అంటే గోదావరి అవతల ఇంకో రాజ్యం ఉండేది, గోదావరి అవతల. ఆ గోదావరి అవతల నుంచి వచ్చే శత్రు సైనికులను పసిగట్టి, అంటే దర్పణంతో చూసి పసిగట్టి ఇక్కడికి ఎవరు వస్తున్నారు ఏం కథ వాళ్ళపైన దాడులు చేయడము, లేకపోతే యుద్ధ వ్యూహాలు పన్నడము, అలాంటివి ఇక్కడ ఈ గుట్టపైన ఈ కాకతీయ రాజులు చేసినట్టయితే మనకు చరిత్ర చెప్తోంది. ఈ గుట్ట పైన రాక్షస గుహలను కూడా ఏర్పాటు చేశారంట. శత్రు సైనికులు వచ్చినప్పుడు ఇక్కడ రాజు కానీ ఎవరైనా ఉన్నారని తెలుసుకున్నప్పుడు గుట్ట ఎక్కిన క్రమంలో ఈ గుహల్లోకి చొరబడినప్పుడు వాళ్ళు ఆగమైపోయి ఆ గుహల్లోనే చనిపోయే పరిస్థితి ఉండేదట. ఆ కారణంగా ఈ గుట్ట పైన, ఈ అర్ధచంద్రాకార గుట్ట పైన ఈ రాక్షస గుహలను కూడా చెప్తారు. దాంతోపాటు పైన కాకతీయ రాజులు అంటే గోన గన్నారెడ్డి, మనం రుద్రమదేవి సినిమాలో చూసినాం కదా, ఆ గోన గన్నారెడ్డి ఈ గుట్ట పైనే మకాం వేసి శత్రువులు ఎవరు లోపలికి వస్తుర్రు, ఎవరు పోతుర్రు, వచ్చినా కూడా వాళ్ళని ఎట్లా ఎదుర్కోవాలి అని సైనిక వ్యూహాలు, యుద్ధ వ్యూహాలు పన్ని కాకతీయ రాజులకు ఒక రక్షణ కవచంగా ఉన్నాడట. ఆ తర్వాత కాలంలో కాకతీయ రాజులు పతనమైన తర్వాత ఒకసారి గజనీ మహమ్మద్ కూడా ఎప్పుడైతే కాకతీయ రాజ్యంపై దండేసి సంపదనంతా దోసుకుపోతున్న క్రమంలో ఇక్కడికి వచ్చిండట. అంటే వెయ్యి స్తంభాల గుడి, మన ఇది వరంగల్ కోట, ఆ ఏరియాలో ఉన్నటువంటి రామప్ప దేవాలయం కూడా వాటన్నిటి కూడా కొంచెం పాక్షికంగా ధ్వంసం చేసినటువంటి గజనీ మహమ్మద్ ఇక్కడ కూడా వచ్చినాడు. ఇక్కడికి రాగానే ఈడ ఈ కొండ అర్ధచంద్రాకారపు ఆకారపు ఉంది కదా, అంటే నెలవంక ఆకారంలో ఉంది కాబట్టి అది నచ్చి ఈ గుడి పైన దాడి చేయకుండా స్వయంగా బంగారు బిస్కెట్లనే ఈ గుడికి దానం ఇచ్చిపోయినట్టు మనకు ఒక చరిత్ర అయితే చెప్తున్నారు. సరే, ఎంతవరకు నిజం అనేది పక్కన పెడితే మొత్తానికైతే ఈ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్గా అయితే ఆ విగ్రహంతో పాటు అటు చింతామణి జలధార, ఈ కొండ, ఇదంతా కూడా ఒక రహస్యాలు, ఎన్నో రహస్యాలు దాగున్నటువంటి ప్రాంతం ఇది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ హేమాచల, ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కానీ హేమాచల అనే పేరు అయితే ఏ దేవుడికైతే ఆ పేరుతో అయితే క్షేత్రం అయితే లేదు. ఇక్కడ ఎందుకుంది హేమాచలం అంటే, హేమ అంటే చంద్రుడు, చల అంటే కొండ, అంటే హేమాచల అంటే చంద్రుడి ఆకారంలో ఉన్నటువంటి కొండ పైన లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిండు కాబట్టి ఆ పేరు వచ్చిందనమాట. విషయం ఏంటంటే ఈ క్షేత్రంలో అంటే స్వామివారి మూర్తి నాభి ప్రాంతం నుంచి ఒక ద్రవం వస్తుంది కదా, ఆ ద్రవాన్ని ఎవరైతే స్వీకరిస్తారో, అంటే సంతానం లేని వారు స్వీకరిస్తే సంతానం కలుగుతుందని, దాంతోపాటు తీల తైలంతో అభిషేకం చేస్తే కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని కూడా స్వామివారు అయితే క్షేత్రానికి ఒక వరాల కొన్ని 2 వారాలు అయితే ఇచ్చినట్టయితే మన స్థల పురాణం చెప్తోంది. ఎవరైనా పిల్ల సంతానం లేని వారు ఖచ్చితంగా ఈ క్షేత్రానికి వచ్చి ఆ క్షేత్రంలో స్వామివారి మూర్తి నాభి ప్రాంతం నుంచి వచ్చిన ఆ ద్రవాన్ని కొనుగోలు చేసుకొని, అంటే ఇక్కడ దానికి కూడా టికెట్ ఉంటుంది, ఆ టికెట్ ఉంటే అప్పుడు ఆ ద్రవాన్ని స్వీకరించుకొని సంతానం లేని వాళ్ళు తాగితే సంతానం కలిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎవరన్నా వస్తే ఆ ప్రయత్నం కూడా చేసుకోండి. ఇక్కడ ఏ పూజలకైనా ఇక్కడ ఈ క్షేత్రంలో మిగతా క్షేత్రాల్లో ఉన్నట్టే ఈ క్షేత్రంలో కూడా టికెట్లు అనేవి ఉన్నాయి. ఇది ఒక కొండ మధ్యలో చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఈ కొండ పైన దాదాపు అన్ని రకాల అడవుల్లో లభించే అన్ని రకాల ఈ పండ్లు కాయలకు సంబంధించిన చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ చింతామణి జలధార కూడా ఒక అద్భుతమైన చెప్పాలి. ఆ నీళ్ళని తాగితే తాగినా 91 రోజు స్నానం చేసినా 91 రోజు తాగినా కూడా ఒంట్లో ఉన్న అన్ని రోగాలు పోతాయట. ఎవరైనా ఉంటే ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు చాలామంది ఆ వాటర్ని తీసుకుపోతున్నట్టు తెలుస్తుంది. సరే, ఏదేమైనా మంచి జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా దాన్ని వెంటనే మొదలుపెట్టడం అనేది చాలా మంచి అలవాటు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాం. దాంతోపాటు మీ ఏరియాలో ఏదైనా రహస్యం ఉన్నా, అర్థం కానిది ఏదైనా ఉన్నా, దెయ్యం ఉన్నా, భూతం ఉన్నా, దాంతోపాటు ప్రజా సమస్యలు ఏ ఉన్నా సరే కానీ మాకు చెప్పండి కామెంట్ రూపంలో. మేము అక్కడికి వస్తాం, అది ఆ విషయాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.